రామ్కి సంస్థ అంటే మొత్తంగా పాతుకుపోయింది, జిహెచ్ఎంసీలో చెత్త మొత్తం తీసుకుంటుంది. దానికి అంటే ఇప్పటి వరకు ఓకేనా, మీకు అండర్స్టాండింగ్ అయిపోయిందా? ఇంతకుముందు ఇబ్బంది ఉండేది కదా.
లేదు లేదు, రామ్కితో మాకు ఏం అండర్స్టాండింగ్ లేదు. వాస్తవంగా ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రామ్కి ఒక ఒప్పందం కుదిర్చిండ్రు.
అగ్రిమెంట్.
అది ఆ శాపం ఇప్పటికీ వెంటాడుతూనే ఉన్నది కార్మికులను.
ఓకే.
ఈ పనిచేస్తున్న క్రమంలో వాస్తవంగా మీరు అన్నట్టు నూటికి నూరు శాతం చెత్త అంటేనే రామ్కి తీయాలి. వీళ్ళు మధ్యలో మా మీదకి వచ్చిండ్రు, బల్క్ గార్బేజ్ తీస్తాం, హోటళ్ళు తీస్తాం, అవి తీస్తాం, ఇవి తీస్తాం అని చెప్పేసి అని వచ్చిండ్రు. వస్తే మేము దాన్ని తీవ్రంగా అడ్డుకున్నాం.
ఓకే.
ఓన్లీ కార్మికుల ఐక్యతనే గెలిచింది ఆ రోజు. అడ్డుకున్నప్పుడు అప్పుడున్న కమిషనర్ గారు అట్లా కాదు, ఇప్పుడు మేము రామ్కి పైసలు చెల్లిస్తున్నాము, మీరు ఏదైతే చెత్త సేకరణ చేస్తే వచ్చే డబ్బులు ఏవైతున్నాయో అవి మీ మీకు వస్తాయి డైరెక్ట్గా.
ఓకే.
ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన కాంట్రాక్ట్ ప్రకారం ఒక రేటు ఉన్నది. సపోజ్ ఒక హోటల్లో ఒక టన్ను కనుక చెత్త ఉత్పత్తి అయితే వాళ్ళు ఒక టన్నుకు అంటే కిలోకు రెండు రూపాయలు తొంభై పైసలు చొప్పున ఇవ్వాలి.
Okay ఓకే.
ఆ లెక్క ప్రకారం చూస్తే లక్షలల్లో బిల్లు అవుతుంది. మీరు అడ్డుకోవడం వల్ల మీకు వచ్చే పదివేల కోసం జిహెచ్ఎంసీ లక్షలలో నష్టపోతుంది అని చెప్పేసి మమ్మల్ని ఒప్పించే ప్రయత్నం చేసిండ్రు.
నష్టపోతుంది. ఓకే.
చేసి చేస్తున్న క్రమంలో మేము అన్ని మీటింగ్లు మొత్తం గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న అవైలబుల్ ఉన్న నాయకులందరూ కూడా ఆ మీటింగ్లకు అటెండ్ అయ్యిండ్రు. ఫస్ట్ పూర్తిగా వ్యతిరేకించడము, దాని తర్వాత జిహెచ్ఎంసీని కాపాడుకోవాలి కదా అనే ఉద్దేశంతో కొన్ని డిమాండ్ల వరకు వచ్చినాం. వచ్చిన తర్వాత అంటే వీళ్ళ రూపం చూడండి, రామ్కి వాళ్ళది నమ్మించి మోసం చేసే అంటారు చూసిండ్రా. మీరు ఐఎంఎస్డబ్ల్యూ నుంచి మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఐఎంఎస్డబ్ల్యూ నుంచి అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు మేము పెట్టిన డిమాండ్ ఏంటంటే, ఓకే పలానా హోటల్లో మీరు చెత్త తీస్తున్నారు, చెత్త తీస్తే మీ పర్సంటేజ్ మీరు తీసుకోండి, కానీ ఆ ఏదైతే అగ్రిమెంట్ చేస్తున్నారో ఆ అగ్రిమెంట్లో మా పేరు మెన్షన్ చేయండి, మా బండి పేరు మెన్షన్ చేయండి, మాకు ఇచ్చే అమౌంట్ డైరెక్ట్ మా అకౌంట్లో పడేటట్టు చేయండి అని చెప్పేసి మేము అందరం అన్నాం.
ఓకే. ఓకే. కరెక్టే.
అన్నప్పుడు వాళ్ళు ఆడికి ఒప్పుకున్నారు. కానీ దాని తర్వాత దొంగసాటుగా వేరే పేరు మీద అగ్రిమెంట్ చేయడం, సో కాస్త మమ్మల్ని మోసం చేసినట్టు అనిపించింది.
ఓకే.
అనిపించి మేము సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయినాం. దాని తర్వాత కమిషనర్లు మారినరు, ఎవరు కూడా మాకు మళ్ళీ ఆ విషయంలో మాట్లాడడానికి ఎవరు ముందుకు రాలేదు. యథావిధిగా మా కార్మికులు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ వాళ్ళే పని చేసుకుంటూ ఉంటున్నారు.
అంటే చ- మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం, ఆ, ఈ రామ్కీకి సంబంధించి ఫైన్ల మీద ఫైన్లు కోట్ల కోట్లు పడుతూనే ఉన్నాయి. అంటే పని అయినప్పుడు ఇంకా ఎందుకు వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నట్టు జిహెచ్ఎంసీ?
ఇక అది జిహెచ్ఎంసీ చెప్పాలి.
అంటే మీరు మీరు ఫస్ట్ ట్రాన్స్ఫర్ స్టేషన్ నుంచి తీసుకొని వస్తున్నారు, అయిపోతుంది.
మామూలుగా అంటే రామ్కి
అక్కడ నుంచి తీసుకెళ్ళిపోవడానికి ఎందుకు? ఇప్పుడు మనం జామా ఉస్మానియా అక్కడికి పోతే ఆ సీతాఫల మండి కాడ అక్కడ లైన్గా పెట్టుకొని ఉంటాడు, ప్రైవేట్ వాడు ఉంటాడు. ఎందుకు ఇట్లా? ఆ, అసలు
అదే ఇప్పుడు దీనిలో చెత్తలో కూడా ఒక మాఫియా ఉన్నది.
ఉమ్,
ఇప్పుడు ఈ పాయింట్కి వస్తే ఒక ఇంటింటి చెత్త సేకరణ చేసిన చెత్తనే కాదు, ఇప్పుడు మనకు రోడ్ల మీదది కానీ లేకపోతే కుప్పలు ఉంటాయి, రోడ్డు మీద ఊడ్చిన కుప్పలు ఉంటాయి.
ఓకే. ఉమ్, అవును. పెట్టేసిపోతుంటారు.
సో అవన్నీ తీసుకుపోవడానికి రామ్కి తీసుకొని వెళ్తున్నది అవి.
ఉమ్, ఓకే.
సో అది దానికి సపరేట్ బిల్లు.
ఓకే.
అది ఎవరి అజమాయిషిలో ఉంటుంది? ఏం వచ్చి అజమాయిషిలో ఉంటుంది.
ఉమ్,
సో ఏం వచ్చులకు వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్, వాళ్ళందరూ మంచి అండర్స్టాండింగ్లోనే పనిచేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఒక అండర్స్టాండింగ్ కాదు ఏంటంటే మేము అండర్స్టాండింగ్లో పోలేదు, పోదలుచుకోలేదు.
ఉమ్, ఓకే.
ఎందుకు పోదలుచుకోలేదని అంటే చిన్న కార్మికులము, అంత పెద్దోన్ని మేము ఢీకొనలేము.
ఉమ్,
జిహెచ్ఎంసీ పట్టించుకునే పరిస్థితిలో లేదు.
ఓకే.
అంటే ఇవాళ ఒక నిర్ణయం జరిగింది. ఎగ్జాంపుల్ రోనాల్డ్ రాజు గారు ఉన్నారు, వారు ఉన్నప్పుడు ఇదంతా ఒక స్ట్రీమ్ లైన్ చేసిండ్రు.
అవును.
అడిషనల్ కమిషనర్గా అప్పుడు ఉపేందర్ రెడ్డి గారు ఉండరు. వాళ్ళు మమ్మల్ని అందరినీ సరే బతిలాడో బెదిరించో ఒప్పించో ఏదో ఒకటి చేసి ఒక్క స్ట్రీమ్ లైన్ మీదకి తీసుకొచ్చిండ్రు.
ఓ, ఉమ్, నడిపించారు. ఓకే. ఉమ్,
తీసుకొచ్చిన తర్వాత సరే అయిపోయింది, ఎవరి పని వాళ్ళని చేసుకుందాం అనే టైంకి వాళ్ళు ట్రాన్స్ఫర్ అయినరు.
అయ్యో.
మళ్ళీ రెడ్డి వచ్చే మొదలయ్యాయి. ఇప్పుడు ఎక్కడైతే ఆగిందో ఆ నుంచి ముందరకు పోతే బాగుంటుండే.
అవ్ మళ్ళీ వెనక్కి.
దాని తర్వాత వచ్చిన కమిషనర్ మళ్ళీ వారి స్టైల్లో వారు అయితే పట్టించుకోవడమా లేకపోతే వదిలేయడమా.
అంతే.
సో అటువంటప్పుడు మేము కంపల్సరీ అపోజ్ చేసినాం.
ఉమ్,
రామకృష్ణ మేము కలిసి పనిచేయమని చెప్పేసి అపోజ్ చేసినాము. ఇప్పుడైతే అట్లనే ఉన్నది, అట్లనే హోల్డ్ అయి ఉన్నది.
ఉమ్.